మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం సింగారం గ్రామంలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ ఘనంగా నిర్వహించారు. మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, వద్ది రవిచంద్ర, రాజ్యసభ సభ్యులు మాట్లాడారు. మాజీ ఇల్లందు శాసనసభ్యులు హరిప్రియ నాయక్ మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్కు వెళ్లిన నాయకులను మళ్లీ తిరిగి పార్టీలకు రానిచ్చేది లేదని, ఆ బాధ్యత హరిప్రియ ఉన్నంతకాలం తీసుకుంటుందని అన్నారు.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగా జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో దించాలో బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ, అడుగడుగున జై భీమ్ జనగుండె నినాదం.
మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టి ఈరోజు తెలంగాణ అభివృద్ధిని, తెలంగాణ ఖ్యాతిని ప్రపంచంలోనే నిలబెట్టినటువంటి వ్యక్తికి బీఆర్ఎస్ పార్టీ ద్వారా పదవులు పొంది అమ్మా అయ్యా అనేసి తిరిగినటువంటి వ్యక్తులు మొన్న మరి అటువంటి మన తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారికి మరి ఇక్కడ వారి శవయాత్రను చేయడం జరిగింది. అది చాలా దురదృష్టకరం. వారికి ఒకటే నమ్మకం ఉందన్న రవిచంద్రన్న, మీరే గమనించాలి. ఎందుకంటే మొన్నటి వరకు కొంతమంది మన పార్టీలో ఉండే పెద్దలే కొమ్ము కాచారు. వాళ్ళు ఇప్పుడున్నటువంటి క్యాడర్ అందరినీ కూడా మళ్ళీ మేమే మళ్ళీ వాళ్ళు వచ్చినా మేమే ఉంటాం తప్ప మీరెక్కడ కనబడతారు అన్న కాడికి మళ్ళీ అవే మాయ మాటలు చెప్తా ఉన్నారు. బిడ్డ, ఈ రోజే చెప్తున్నాను ఇదే వేదిక మీద నుంచి, హరిప్రియ ఉన్నంత కాలము మళ్ళీ మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీలో
ఇంకా రెండు సంవత్సరాలే మీరు ఉంటారు, తర్వాత మీకు కాపాడే శక్తి కూడా ఎవరికి లేదు. ఇవాళ మా మహిళలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్న వృద్ధులకు వికలాంగులకు ఇచ్చారా? తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చారా? మా రైతులకు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇచ్చారా? మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవన్నీ మర్చిపోయి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, కేసులు పెట్టిస్తున్నారు. జాగ్రత్త బిడ్డ అంటున్నారు. నేను ఒకటే హెచ్చరిస్తున్నా మీకు, కాలం చాలా గొప్పది, కాలం నిర్ణయిస్తుంది. ఇవాళ రెచ్చిపోతే రేపు రేపు కాపాడేవాడు ఎవడు మీకు ఉండడు అని చెప్పేసి నేను మనకు మేమున్నప్పుడు మేమున్నప్పుడు ఏమన్నా చేశామా? పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ పనిచేశాం. లీడర్ అనేవాడు గెలిచే గెలిచే వరకే పార్టీలు, గెలిచిన తర్వాత అందరినీ కాపాడవలసిన బాధ్యత ఒక లీడర్ది ఉంటుందని చెప్పేసి నేను మనం చేస్తున్నా. అంతే తప్ప ఏదో మా ప్రభుత్వం ఉంది, మేముందాం, మా సీఎం గారు చిల్లర పుల్లర మాట్లాడుతున్నాడు, అరే ఫస్ట్ హామీలు నెరవేర్చండి అయ్యా, సిగ్గుండాలి. ఇలా మా రైతులు యూరియా బస్తాల కోసం చెప్పులు పెట్టి పాస్బుక్లు పెట్టి లైన్లో నిలబడుతున్నారు, సిగ్గుండాలా? ఎప్పుడైనా పెట్టామా మనం పది సంవత్సరాల్లో? ఎప్పుడైనా పెట్టామా? నిన్న మా daring and dynamic future of Telangana K T R గారు చెప్పారు, గుర్తుంచుకోండి. ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లు డైరీలో రాసుకోండి, తర్వాత వడ్డీ చక్రవడ్డీతో సహా చెల్లిస్తాం బిడ్డ అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను కూడా అదే హెచ్చరిస్తున్నా. ఇలా అయిపోలే, కాలం చాలా గొప్పది, కాలం నిర్ణయిస్తుంది. కాబట్టి దయచేసి నేను ఒకటే అంటున్నా, ఎక్కడైనా ఉన్న ఎవరు తెలంగాణలో ఉన్న రౌడీ షీటర్లకు కానీ కాంగ్రెస్ గుండాలకు కానీ మా దగ్గర కూడా వాడెవడో మందు తాగితే వాడిని అనవసరంగా జైల్లో పెట్టారు. ఇవన్నీ చూస్తున్నాం, గమనిస్తున్నాం. రాబోయే రోజుల్లో మేము ఎవరిని కాపాడరు దయచేసి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని చెప్పేసి మా కాంగ్రెస్ మిత్రులను హెచ్చరిస్తూ, మేమున్నాం ఇక్కడ, మేము మీ పక్కనే ఉంటాం, మేమందరం వేదిక పైన ఉన్న ఉంటాం. మన పార్టీ ఏందో మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ అంటే మీ అందరికీ తెలుసు, ఈ గులాబీ జెండా అంటే మీకు తెలుసు. అందరినీ కాపాడుకునే బాధ్యత మా పైన ఉంది. కాబట్టి మీరు అధైర్యపడకండి. మనం ప్రజలకు అన్యాయం జరిగితే ఆ ప్రజల కోసం కొట్లాడుతూనే ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారు? పోరాడు. ఏమన్నాడు? పోరాడు, బోధించు, సమకరించు అన్నారు. కాబట్టి దయచేసి దయచేసి మనమందరం ఆయన అడుగుజాడలో నడవాలి. వారు లేకుంటే ఇవాళ మేమందరం లేము ఇక్కడ. బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్లనే ఇవాళ మీ ముందు మాట్లాడే శక్తి ఈ ఈ రోజు ఇక్కడ ఉన్నాం మేము ఈ స్టేజ్ పైన. కాబట్టి చిన్న రాష్ట్రాలు కావాలి ఆర్టికల్ త్రీ ప్రకారం అని రాసింది కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. తినడానికి తిండి.
మోసం చేయడానికి వస్తున్నాడు. ఇదొక్కటైతే, రెండవది ఇవాళ అంబేద్కర్ అంబేద్కర్ గారి మహాభావ మహానుభావుని విగ్రహాన్ని మనం పెట్టుకున్నందుకు ఇక్కడ తప్పకుండా కష్టపడి చదువుకోవాలా. ఎందుకు నా గురించి అవసరం లేదు. ఇక్కడ గుడ్లగా స్టోర్ని పిల్లల డాక్టర్ అయినా, దేశానికి ఫస్ట్ వచ్చిన, కేసీఆర్ బాటలో నడిచిన, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన, ఈ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రి అయ్యాను. ఒక చిన్న కుటుంబంలో పుట్టి కేసీఆర్ తర్వాత రెండో పోస్టు ఉప ముఖ్యమంత్రి. ఇంతకుముందు చెప్తుండే అన్న ఐదు కోట్లు ఇచ్చినామని చెప్పేసి, ఐదు కోట్లు సివిల్ హాస్పిటల్ మనం ఇక్కడ వేయడం జరిగింది. వరంగల్లో నూట యాభై మంచాల హాస్పిటల్.
చేయడం కానీ అన్నట్టు ఎంత అభివృద్ధి చేశారు. అవన్నీ ఒక పక్క బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ పోతుంటే కొంతమంది చిల్లర అల్లరి పిచ్చి మూకలు మా సోదరుని చెప్తుంది, నాకు చెప్పడానికి కూడా అసహ్యం అనిపిస్తుంది. అట్లాంటి దుశ్చర్య శవయాత్ర చేస్తారట కేసీఆర్ గారు. సిగ్గుండాలి వాళ్ళకి. తెలంగాణ కష్టపడి పద్నాలుగు సంవత్సరాలు తెచ్చి పోరాడి తెచ్చిందే కేసీఆర్ గారు. వారు తెచ్చిన తెలంగాణలో కూర్చున్నదే ఇవాళ.